Hi, this is Priya. Welcome to V N Voice of Nation. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతులను పూజించాలి అని మాజీ ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ మఠం బిక్షపతి అన్నారు. సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలోని హనుమాన్ దేవాలయం వద్ద వినాయక చవితి సందర్భంగా పట్టణంలోని ప్రజలకు ఆయన మట్టి గణపతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. పీఓపీ గణపతులు పూజించడం వల్ల చెరువుల్లో కాలుష్యం ఏర్పడి జీవులకు ప్రాణ నష్టం జరుగుతుందన్నారు. ప్రతి ఇంట్లో మట్టి గణపతులను పూజించి దేవుని కృప పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఉదయ్ బాబుమోహన్, నాగభూషణం, వెంకటేశం, పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. జోగిపేట పట్టణంలోని బాలాజీ ఆసుపత్రి ఎదుట బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మట్టి గణపతులను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఆందోళన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రభాకర్ గౌడ్, నాయకులు పూలుగు గో గోపాల్, గాజుల అనిల్, గాజుల నవీన్, ముద్దుకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అరే ఎంతమంది మీరు ఒక్కపోయి అసలు ఏమనుకుంటున్నారు? పండ్లు తినేసి.
ఒక మీడియా రిపోర్ట్.
వెనక జరిగి వాళ్ళ పైసలు టైర్ రే టైరు అవునా నిలబడరా భయ్.
నువ్వు నిలబడాలి.
పోను పోనీ బిడ్డ తీసుకో. పో పో నువ్వు మీరు పోండి. నువ్వు నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు పో దిద్దే దిద్దు ఫోటో నువ్వు దుర్గా నువ్వు నువ్వు ఏమా రాజేష్.
నా మాతి వినాయకుడు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి పర్యావరణం ఖరాబ్ అయిపోతూ ఉన్నది ఏది పిఓపి విగ్రహాలు వాడడం వల్ల. మరి ఈరోజు అందరం కూడా ఒక బాధ్యతతోటి మరి అందరం కూడా మట్టి వినాయకులను వాడి పర్యావరణ పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మరి జోగిపేటలో ప్రతి ఏడు సుమారు తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఏదైతే మనం పర్య మట్టి వినాయకులను పంపిణీ చేస్తూ ఉన్నామో, ఈసారి కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా అందరి ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈసారి కూడా మరి మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులను వాడి మరి పూజించి మరి ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా మరి మట్టి వినాయకులను వాడడం వల్ల పర్యావరణ పర్యావరణానికి కూడా రక్షణ కలుగుతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులను పూజించాలి, అదేవిధంగా పర్యావరణం కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా చేసుకుంటూ.